నేను మీ Venky Venkatesh.
Welcome to Ranganayakamma kitchen. ఇవాటి స్పెషల్ గోంగూర చికెన్. మా కృష్ణా జిల్లా వాళ్ళు ఎక్కువగా గోంగూరని ఇష్టపడతారండి.
పెద్దమ్మ, ఇదిగో రజనీ అత్త ఈ కొబ్బరికాయలు ఇమ్మని పంపింది.
సమయానికి బాగానే పంపింది రజనీ వదిన.
ఏం చేస్తావు పెద్దమ్మ, ఏంటి వాళ్ళ స్పెషల్?
నోటికి కారం కారంగా రుచిగా ఉండే పచ్చి కొబ్బరితో కారపొడి చేస్తాను.
కూరతో పని లేకుండా అన్నం అంతా తినేస్తారు, అంత బాగుంటుంది. నా కోసం మా పెద్దమ్మ చేసి పంపిస్తుంది. మా ఇంట్లో అందరూ ఫ్యాన్స్ ఈ కొబ్బరి కార పొడికి.
వెంకటేష్, కొబ్బరికాయ పీస్ తీసి చిన్న చిన్న ముక్కలు తీయ్యా.
అలాగే పెద్దమ్మ. ఇప్పుడు ఈ కొబ్బరికాయల్ని పీసి తీసుకోవాలి. పెద్దమ్మ, ఒక కాయ తీనా రెండు కాయలు తీనా?
ఒక్కాయ చాలయ్యా.
సరే పెద్దమ్మ. చూశారు కదా, ఈ రకంగా శుభ్రంగా పీసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ కాయని పగలగొట్టి చిన్న చిన్న ముక్కలు తీసుకోవాలి.
ఆయిలు,
పెద్దమ్మ, కొబ్బరి నీళ్ళు మాత్రం తీయగా ఉన్నాయి.
కొబ్బరి నీళ్ళు తీయగా ఉంటే కొబ్బరి సప్పగా ఉంటుందయ్యా. కారపొడిలో కూడా అలా వేస్తేనే బాగుంటుంది. నూనె అయితే కాగింది, ఇందులో పచ్చెనపప్పు వేసుకుంటున్నాను. అలాగే సాయిగుళ్ళు కూడా వేసుకుంటున్నా. అలాగే చిటికుడు మెంతులు కూడా వేసుకుంటున్నా. అలాగే రెండు చెంచాలు ధనియాలు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు ఆవాలు కూడా వేసుకుంటున్నా. అలాగే ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నా. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నా. ఎప్పుడైనా సరే కారపొడిలో చింతపండు కొంచెమే వేసుకోవాలి. చూశారు కదా, ఈ రకంగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో ఒక చెంచాడు నూనెలు కూడా వేసుకుంటున్నాను. దించిన తర్వాత నూనెలు వేసుకున్నానండి, వేడికి మగ్గిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
పెద్దమ్మ నువ్వు అన్నావు కానీ సప్పగా ఉందని తీయగా ఉందేంటి?
ఏంటయ్యా తీగ ఉందా? కొబ్బరి నీళ్ళు తీగ ఉంటే కొబ్బరి సప్పగా ఉండితే ఏంటయ్యా ఒక ముక్కటివు? ఏంటి కొబ్బరి సప్పగా ఉందిగా తీగ ఉందంటావే?
ఊరినే అన్నా పెద్దమ్మ.
మా చిన్నప్పుడు కొబ్బరిను బెల్లం ముక్క కలిపి తినేవాళ్ళం.
నాకు కూడా ఇష్టమే పెద్దమ్మ.
ఇంట్లో ఉంది బెల్లం.
సాయంత్రం వెళ్ళినప్పుడు తీసుకుంటాలే పెద్దమ్మ.
ఇలాంటి పళ్ళు ఇంట్లో ఉంటే ప్రాణం బాగోలేనప్పుడు వంట చేయలేని పరిస్థితిలో అన్నం ఒకటి వండుకుంటే చాలు, ఈ కారపొడితో తినేయొచ్చు. ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కోసారి పొద్దున్నే లేగటం లేట్ అయినప్పుడు పాపం పిల్లల్ని స్కూల్కి రెడీ చేసే హడావిడిలో చట్నీ చేసే టైం కూడా ఉండకపోవచ్చు. అలాంటి సమయంలో ఈ కారపొడి చాలా బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకే కొబ్బరి ఇవ్వటం కూడా మంచిదే కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ కారపొడి వారం రోజుల వరకు నిలవ ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఎండు కొబ్బరితో చేసుకోవచ్చు ఈ కారపొడి. కానీ పచ్చి కొబ్బరితో వచ్చిన టేస్ట్ ఎండు కొబ్బరికి రాదు.
పెద్దమ్మ మీ ఆడవాళ్ళకి వంట చేసి చేసి బోరు అనిపించదా?
ఎందుకు అనిపించదో అనిపిస్తుంది.
మరి ఎలా పెద్దమ్మ, పొద్దున్న టిఫిను, టీలు, మధ్యాహ్నం భోజనం, రాత్రి వంట, అయ్యి బాబోయ్ ఎలా చేస్తారో ఏమో.
ఏముందయ్యా, భారం అనుకుంటే బరువుగా ఉంటుంది, బాధ్యత అనుకుంటే ఇంకా మొయ్యాలనిపిస్తుంది. మీరు నాలుగు సార్లకి వెళ్ళి కష్టపడి వస్తారు, కడుపు నిండా తింటేనే కదా ఓపికండేది. ఇంట్లో వాళ్ళ కోసం కష్టపడి ఉద్యోగాలు చేసి సంపాదిస్తారు. మీకు వండి పెట్టడం మాకు భారం అనుకుంటే ఎలా అయ్యా?
అందరూ అలా ఆలోచిస్తే బాగుంటుంది పెద్దమ్మ.
రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వినపడతాయి. అలానే ఇద్దరు ఇంట్లో ఒకటే మాట మీద ఉంటే జీవితం సాగుతుంది. ఒకరికొకరు తోడు నీళ్ళలాగా ఉండాలి, పాలు నీళ్ళలాగా కలిసిపోవాలి.
అవును పెద్దమ్మ, కుటుంబం అంతా ఒకటే మాట మీద ఉంటే చాలు, ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
వెంకటేష్ ముక్కలు తీయటం అయిపోయిందయ్యా.
అయిపోయింది పెద్దమ్మ.
అయితే ఈ చల్లారిని మిక్సీ పట్టుకురయ్యా.
పెద్దమ్మ ఈ రకంగా సరిపోద్దా?
సరిపోద్దయ్యా. కొబ్బరి ముక్కలు కాడ వేసేస్తాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇది మరొకసారి మిక్సీ పట్టుకోవాలి.
చూశారు కదా, ఈ రకంగా పొడిలాగా పట్టుకోవాలి.
పెద్దమ్మ వాసన మాత్రం గుమాయించేస్తుంది పెద్దమ్మ, తాలింపు పెట్టి తొందరగా.
సరేనయ్యా. ఆయిలు, నూనె అయితే కాగింది, ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నా. అలాగే ఎండుమిరకాయలు కూడా వేస్తున్నా. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఈ అన్నంలో పొడేసుకుని నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కలుపుకుని తింటే అబ్బబ్బబ్బా మాటలు లేవు అంతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది.